వేములవాడ శ్రీ రాజరాజేశ్వర ఆర్యవైశ్య వాసవి నిత్యాన్న సత్రం సముదాయంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఆదివారం ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా వాసవి అమ్మవారికి అభిషేకాలు, కుంకుమ పూజలు, హోమాలు, మహాహారతి కార్యక్రమాలు సత్ర కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సత్రం అధ్యక్షులు బూస శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో అమ్మవారికి మహాకుంభాభిషేకం, షష్ఠి పూర్తి, సత్రం రినోవేషన్ కార్యక్రమాల ప్రారంభోత్సవం కొరకు మూడు రోజుల కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు, కార్యక్రమం కొరకు మహిళలచే వాలంటీర్లు సేవాదళం మీటింగ్ ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో సత్రం అధ్యక్షులు బూస శ్రీనివాస్, కోశాధికారి కటకం కిషన్, ప్రత్యేక ఆహ్వానితులు చీకోటి శ్రీహరి, సేవా కార్యక్రమాల committee chairman Katakam Janardhan, food committee సభ్యులు సతీష్, అగ్రహారం హనుమాన్ టెంపుల్ మాజీ శ్రీ పాత రమేష్, ఆర్యవైశ్య నాయకులు, మహిళా సోదరీమణులు పాల్గొన్నారు.
కాత్యాయన ప్రచోదయాత్ స్వాహ. కాత్యాయన విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహ. కాత్యాయన విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహ. కాత్యాయన విద్మహే కన్యాకుమారి ధీమహి ప్రచోదయాత్ స్వాహ. కాత్యాయన విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే.
గుండాల మీదకి వేద పండితులు రాసిచ్చినటువంటి పసుపు కొమ్ములు కానీ, నవధాన్యాలు కానీ మొత్తం బాధ పుణ్యక్షేత్రాల నుంచి, సప్తనదుల నుంచి, కావేరి, గంగా, యమున, గోదావరి నుంచి పవిత్ర నదీ జలాలు తెప్పించడం జరిగింది. ఈ కలశాలలో వాటిని అజేసి కుంభాభిషేకము, సామూహిక షష్ఠి పూర్తి కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోబోతున్నాం. అలాగే ఒక్కొక్కరికి మంగళహారతి సెట్టు, ఆచమనీయం పాత్ర వారందరికీ
వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
జై బోలో శ్రీ వాసవి మాతా की, వాసవి మాతా की, వాసవి మాతా की, భారతీ రాజరాజేశ్వర భగవాన్ की.
తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మహిళా సోదరిమణులు అత్యధిక సంఖ్యలో విచ్చేసి ఈ కార్యక్రమంలో భాగస్వాములై అమ్మవారి అనుగ్రహానికి పాత్రులైనారు. మనం ప్రతి సంవత్సరం కూడా గత నలభై సంవత్సరాల నుంచి కూడా మనము వాసవి అమ్మవారి జయంతి, వాసవి అమ్మవారి ఆత్మార్పణ దినాన్ని కార్యక్రమాన్ని కూడా అత్యంత వైభవంగా చేసుకుంటున్నాము. అలాగే శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి నిత్యాన్న సత్రం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మన ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ రాజన్నను సందర్శించే ఆర్యవైశ్య భక్తుల కొరకు మనము భోజన వసతి, గదుల వసతి సౌకర్యాన్ని మనం కల్పిస్తున్నాము. ప్రతి సంవత్సరం దాదాపు మూడు నాలుగు లక్షల మందికి ఉచితంగా దాతల సహకారంతో భోజన వసతి కల్పిస్తున్నాము. ఎంతో మంచి పేరు తెలంగాణలోనే మన అతిపెద్ద సత్రమైనటువంటి సత్రం ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య సోదరులే కాకుండా కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి, ఆంధ్ర ప్రాంతం నుంచి కూడా ఎంతోమంది ఆర్యవైశ్య భక్తులు రాజన్నను సందర్శించుకోవడానికి వస్తున్నారు. వారందరికీ సదుపాయం కల్పించడానికి కొరకే మనం గత స్వర్గీయ కోటగిరి వెంకటయ్య గారు, స్వర్గీయ ఏగిని మురళి గారు వారి అధ్యక్షతన ఒక జాయింట్ సెక్రటరీగా, ఒక ప్రధాన కార్యదర్శిగా మనం సేవలు అందించి ముప్పై ఏడు సంవత్సరాలుగా ఇప్పుడు మన పదకొండు నెలల క్రితం ఒక అధ్యక్ష బాధ్యతలు స్వీకరించి ఇప్పుడు త్వరలో ఫిబ్రవరి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు మాఘమాసంలో మన అమ్మవారికి వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవాలయానికి మహాకుంభాభిషేకం అనే కార్యక్రమాన్ని శ్రీ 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 పరమ పూజ్యులైనటువంటి మన వైశ్య కులగురువు శ్రీ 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 శ్రీధర్ శ్రేష్ఠి స్వామీజీ వారితోని మనం మహాకుంభాభిషేకం కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. అలాగే అమ్మవారికి సువర్ణ రజిత ఆభరణాలైనటువంటి వెండి చీర, వెండి మకర తోరణము, పాదాలు, హస్తము, కవచము అట్లా రజితాభరణాలు చేయించడం జరిగింది. అలాగే సువర్ణాభరణాలు అయినటువంటి బంగారు కిరీటము, ముత్యాల హారము, అలాగే బంగారు బొట్టు బిళ్ళ, బంగారు ముక్కెర కూడా ఈ సందర్భంగా అమ్మవారికి దాతల సహకారంతో సమర్పిస్తున్నాము. అలాగే ఇందులో భాగంగానే మన రాష్ట్ర నాయకులైనటువంటి ధన్పాల్ సూర్యనారాయణ గారు, కొత్తగా ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి ఆర్యవైశ్య ఏకైక ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారు కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు ఫిబ్రవరి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు జరిగే కార్యక్రమాలకు. అలాగే అత్యంత వైభవంగా మనం సామూహిక షష్ఠి పూర్తి కార్యక్రమాన్ని అనేది అంగరవ అంగరంగ వైభవంగా నూట ఎనిమిది మంది ఆదర్శ పుణ్య దంపతులకు అరవై సంవత్సరాలు నిండిన వారికి సామూహిక షష్ఠి పూర్తి కార్యక్రమం అనేది మనం అంగరంగ వైభవంగా చేయడానికి నిశ్చయించాము. దానికి ఎంతోమంది ఆశీర్వదించడానికి కొరకు ఈ మహాకుంభాభిషేకానికి, ఈ సామూహిక షష్ఠి పూర్తి కార్యక్రమానికి మనం నూతనంగా రినోవేషన్ చేసుకున్నటువంటి ఏసీ గదుల కొరకు రినోవేషన్ చేసిన నిర్మాణ ప్రారంభించుకోవడానికి మన ముఖ్య అతిథులు చాలామంది రాష్ట్ర నాయకులు వస్తున్నారు. కాబట్టి మనం రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరులందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో పాటు శ్రీ రాజరాజేశ్వర స్వామి అనుగ్రహము, శ్రీ కాశీ విశ్వేశ్వరుని ఆశీస్సులు పొందాలని చెప్పి మేము సత్ర కమిటీ తరఫున బుస్సా శ్రీనివాస్ అధ్యక్షులుగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మధ్యనే మన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి నిత్యాన్న సత్ర సంఘం ఆధ్వర్యంలో ఒక ఐదు కోట్ల రూపాయల విలువ గల స్థలం అటు కాశీ విశ్వేశ్వరుని సన్నిధిలో కాశీలో లక్ష్మీకుండు ప్రక్కన నంది చౌరస్తాకు అతి దగ్గరలో మనం ఐదు కోట్ల విలువ చేసే స్థలాన్ని తీసుకొని కంపౌండ్ వాల్ పెట్టి, గేటు పెట్టి, పొజిషన్ తీసుకొని నెల రోజుల క్రితం రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. త్వరలో ఏప్రిల్లో కూడా దాతలందరి సహకారంతో నిర్మాణం ప్రారంభించుకోబోతున్నాము. మొన్న అధ్యక్ష బాధ్యతలు తీసుకున్న తర్వాత ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలైనటువంటి కాశీలో, అయోధ్యలో, తిరుపతిలో కూడా ఎక్కడ పది కోట్ల రూపాయల విలువ గల స్థలాన్ని సేకరించి అందులో నిర్మాణాలు చేసుకోవాలి. నాలుగు చోట్ల మనం వేములవాడతో పాటు నాలుగు ఇంకా మిగతా మూడు చోట్ల సత్రాలు నిర్వహించుకొని మన ఆర్యవైశ్య సోదరులకు నాణ్యమైన సేవలు అందించాలనే ఒక సంకల్పంతో.